సముద్రం పక్క నుంచి ట్రైన్ జర్నీ అంటే లైఫ్లో ఉంటుంది, ఇట్లా చేయాలరా చూడాలరా అని చెప్పి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ట్రైన్ నెంబర్లతో అవ్వదు. అతిపెద్ద మతం హిందూ మతం ఏంటండి. లక్కీగా డౌన్ బెడ్ అయితే దొరికిందండి. నేను వచ్చేసి శ్రీలంకలోని గాల్ అనే ఊర్లో ఉన్నానండి. ఇక్కడి నుంచి ఈరోజు మన ప్రయాణం కొలంబోకి అయితే వెళ్తున్నాం, శ్రీలంక యొక్క రాజధాని. ఇప్పుడు వెళ్ళబోయేది మనం బై బస్ కాదండి, ట్రైన్కి అయితే వెళ్తున్నాం. శ్రీలంకలో రైలు ప్రయాణాలు బాగా ఫేమస్. ఏంటంటే ఎక్కడ చూడండి లొకేషన్లని ఇక్కడ చూస్తాం మనం. నేనుంటున్న లొకేషన్ నుంచి రైల్వే స్టేషన్ 600 మీటర్లు ఉందండి. సో ఇంక అక్కడికి వెళ్ళిపోయి మన రైలు ప్రయాణం మొత్తం అనుభూతి చెందుదాం. టైం వచ్చేసి ఉదయం 6 అవుతుంది. అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి, చూసుకోండి. ఇప్పటి వరకు నేను వెళ్ళిన ప్రతి దగ్గర చూశానండి గడియార స్తంభం. ఇక్కడే అర్థమవుతుంది మనకి బ్రిటిష్ వాళ్ళు ఎంత చక్కగా కాపాడుకుంటూ వస్తున్నారో ఆ సంపద. అదే ఈరోజు శ్రీలంకకి చాలా ప్లస్ అయింది, చాలామంది టూరిస్టర్లు అప్పటి కట్టడాలు చూడడానికి. ఇది బస్ స్టేషన్ అండి. గత వీడియోలో చూసుకుంటే ఇక్కడ తిరిగాం మనం. ఈ పక్కనే రైల్వే స్టేషన్ ఆనుకొని. ట్రైన్ ఇంకా టైం ఉందండి ఒక అరగంట. సో బ్లాక్ కాఫీ తాగేసి వెళ్ళిపోదాం. Hello, I want black coffee without sugar. No, okay, thank you. Black coffee లేకపోవడం ఏంటి ఇంత పెద్ద హోటల్ పెట్టుకొని. మన సైడ్ లాగా ఇక్కడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ దగ్గర ఉదయం పూట తీస్తున్నారండి. ఈ సదుపాయం ఉంటే చాలండి బాబు. రోడ్లు ఎంత బాగున్నాయో ఇక్కడ. పర్లా రైల్వే స్టేషన్ అయితే బాగుందండి బయట నుంచి, మరి లోపల ఎలా ఉంటుందో. అంతా బ్రిటిష్ వాళ్ళ కట్టడాలు కదా, పైన గడియారం కూడా ఉంది. ఓకే, ఇంక ఇక్కడి నుంచి స్టాప్, ఇదే లాస్ట్ అనమాట. మొత్తం 1, 2, 3 ప్లాట్ఫామ్లు. ఇక్కడ ఎవరినైనా అడగాలి మనం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా అక్కడ రైలు అధికారులు ఉన్నారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారండి. మన ట్రైను 7:30కు వచ్చిందంటండి. లెక్క ప్రకారం 7ంటికే రావాలి, కొంచెం లేట్ అయితే ఉందంట. కొంత టైం ఉందిగా, వెళ్ళి ఆ గుడి దగ్గరికి వెళ్ళి గుడి చూసి వద్దాం. హిందూ టెంపుల్ అంటే శివుడిది. ఇక్కడ బుద్ధిస్ట్ మతం తర్వాత అతిపెద్ద మతం హిందూ మతం ఏంటండి. కాబట్టి ఇక్కడ బుద్ధిస్ట్ టెంపుల్ తర్వాత ఇవి ఎక్కువ కనపడతాయి మనకి. గుడి ఎదురు పూలు అమ్ముతున్నారండి ఇక్కడ. అదొకటి నాకు డిఫరెంట్గా అనిపించింది, ఆ పూలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వడం. అదిగోండి శివలింగం అలా ఉంది. ఇంకా ఓం నమః శివాయ.
ఇక్కడ గుడుల్లో నెమళ్ళు తిరుగుతుంది డైరెక్ట్గా. చాలా బాగా కట్టారు గుడి. పాత ట్రైను భలే ఉంది. మీరు ఒకవేళ ఈ ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవాలంటే చాలా తేలికండి. మీ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ are ల్యాప్టాప్లోకి వెళ్ళి శ్రీలంక రైలు అని కొట్టండి. ఇక్కడ మీకు చాలా వెబ్సైట్లు వస్తాయండి. కింద చూడండి డిపార్ట్మెంట్ ఆఫ్ రైల్వేస్, దాని కింద ఏముంది seatreservation.railway.government.lk అని ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళారనుకోండి, మనకి క్లియర్గా ఇక్కడ బుక్ your seat మేము క్లిక్ చేసామంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఈ శ్రీలంకలో ఉన్న రైలు మార్గాల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఒక ఊరు నుంచి ఒక ఊరికి తేలిగ్గా. మనం ఏంటంటే బెటర్ ఒక 2-3 రోజుల ముందర బుక్ చేసుకుంటే టికెట్లు దొరుకుతాయి, అప్పటికప్పుడైతే దొరకవండి. నేనైతే 2 రోజుల ముందర ఏసీ క్లాస్ బుక్ చేసుకున్నాను అనమాట. సో ఆ విధంగా ఒకవేళ మీరు వచ్చినా కానీ ఇట్లాంటి వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోండి. మన దగ్గర ఉన్న డెబిట్ కార్డు ఆర్ క్రెడిట్ కార్డుతోనే బుక్ చేసేసుకోవచ్చు. మొత్తం డీటెయిల్స్ ఇచ్చేసి చాలా తేలిగ్గా అయిపోద్ది. ఇంకొక చిన్న సలహా ఏంటంటే డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ మొబైల్ బ్యాంకింగ్ యాప్లోకి వెళ్ళి ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ ఎనేబుల్ అయితే చేసుకోండి. అప్పుడే మన డెబిట్ కార్డ్ వేరే దేశాల్లో కూడా వర్క్ అవుతుంది. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారు నీట్గా, చూసారా? ఓపెన్గా పెట్టకుండా గ్లాసుల్లో పెట్టి మరీ అమ్ముతున్నారు, బాగుంది. కాకపోతే మొత్తం షుగర్ రిలేటెడ్ ఐటమ్స్, మైదా పిండి అదొకటే. ఇదో కాదో మన ట్రైను రచ్చ రచ్చగా ఉందండి ట్రైన్ రాగానే. ట్రైన్ నెంబర్ 805 ఉంది కదండి. ఇక్కడ ఫ్రంట్ చూడండి ఎంత ఉండిద్దో. ఫ్రంట్ ఆ నెంబర్ ఉండదు, సంబంధం ఉండదు అసలు. శ్రీలంకలో ఎక్కడికి వెళ్ళినా అంతే అండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మన ట్రైన్ ఇదే కాదా అని చెప్పి ఇక్కడ అడగాలి స్టాఫ్ని. లేరు ఇక్కడ ఎవరో ఒకరిని, ఈ ట్రైన్ రైల్వేలో ఎవరో ఒకరిని అడిగితే చెప్తారు.
What time?
7:15.
Next train. Next, next, next.
This is not next train?
Yes.
Are you sure?
Yes, sure.
Yeah, okay sir. Sure అన్నారు ఆయన. ఇదైతే కాదంట, నెక్స్ట్ ట్రైన్ అంట. ఏంట్రా బాబు ఈ విధంగా ఉన్నాయి ట్రైన్లు. బాగా పాత ట్రైను. మన ట్రైన్ అయితే 7:40కి వచ్చిందండి. చాలా లేటు, అరగంట లేట్ అయింది దాదాపుగా. నాకు అర్థం కాదండి, ట్రైన్ ఆగిద్ది ఒక పావు గంట 20 నిమిషాలు ఆగిద్ది, ప్రశాంతంగా ఎక్కొచ్చు. అసలు అందరూ అంత హడావుడి ఎందుకు ఎక్కుతారో అర్థం కాదండి.
ప్రశాంతంగా మన భోగి మనది ఫస్ట్ క్లాస్ వేసి చూసుకొని ఎక్కేద్దాం. మన సీటు మనకే ఉంటుంది. ఓహో, వీళ్ళంతా ఎక్కుతుంది సీటు కోసం కదా, మర్చిపోయా. ఇక్కడ థర్డ్ క్లాస్ తీసుకున్నాం అంటే కనుక మనకి సీట్లు దొరకవచ్చు, దొరకకపోవచ్చు. ఎక్కుతూనే ఉంటారండి, మేబీ అందుకని ఎక్కుతున్నారన్నమాట. ఓకే ఓకే, నాకే అర్థం కాలే ఫస్ట్లో. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ట్రైన్ నెంబర్లతో అవ్వదు, ఖచ్చితంగా ట్రైన్ టైమింగే ఫాలో అవ్వాలంటే ఆ టైమింగ్ కూడా సరిగ్గా లేదు. ఖచ్చితంగా టికెట్ కలెక్టర్ అయితే ఉంటారండి. Hi sir.
Hi, morning.
Yeah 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 ticket right
Yeah. B14, right?
B14 సరే, రైట్ సైడ్.
Yeah.
ఇప్పుడు ఖచ్చితంగా రైట్ సైడే రావాలండి మంది. బా left side it's okay, if they are comfort I change to that side.
10 and 13. You can sit here. This seat.
Can you give me right side because of beach side viewing? If anyone come.
Yeah, okay. Maybe if anyone come, you have to move this side. Okay.
Yeah, thank you sir.
Welcome.
So అంతే, మంచిగా అడగడమే అండి. ఈ విండోలో నుంచి మనం మంచి కవర్ చేసుకోవచ్చు. అటు కావాలంటే బయటికి కూడా వెళ్ళిపోయి కవర్ చేసుకోవచ్చు. పెద్ద బ్యాగ్ పడితే బాగుండు. యా, పర్లా పట్టేసిందండి. చాలా స్పేషియస్గా ఉందండి. లెగ్ మొత్తం ఇక్కడికి పెట్టేసుకోవచ్చు. అలాగే కాళ్ళు పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు చూసారా. సో చాలా బాగుంది. ట్రైన్ అయితే వెంటనే స్టార్ట్ అయిపోయిందండి. ఎక్కువ టైం కూడా తీసుకోవాలా, ఎందుకంటే లేట్ అయింది కదా అప్పటికే, అందుకే అనుకుంటా. పాత బోగీలు. అర్రే ఎంత బాగుందో చూసారా. అమ్మా నాకు తెలీదు, చాలా ఈజీగా ఉందండి. ఖచ్చితంగా చెకింగ్ అయితే ఉంటుందండి ఇక్కడ. Thank you sir. మీకు చూసుకుంటే ఇదంతా మసక మసకగా ఉందండి, ఇంకా క్లీన్ చేయాలి ఇది. ఇది ఒక్కటి నాకు నచ్చలే, అంతా బాగుంది ట్రైను. ఇంకా బీచ్ అయితే రాలేదు. ఇక్కడ నుంచి మనకి ప్రయాణం 2.5 గంటలండి కొలంబోకి. అమ్మ ఆయన టీసీ గారు మంచిగా దీంట్లోనే ఉన్నారుగా. ఇక్కడ చూసారా, టచ్ ప్యానల్ ఇది. టచ్ ప్యానల్ అయితే కాదు, బటన్ నొక్కితే ఓపెన్ అయిపోద్ది. అదొకటి బాగా నచ్చింది.
ఓకే, ఇక్కడ నుంచి అయితే మంచిగా వ్యూస్ అయితే కవర్ చేయొచ్చు. ఏంటండి ఊగిపోతుంది, తేడా వస్తే పడిపోతాం అటు. ఇలా స్టేషన్స్లో ఆగుతూ వెళ్తుందండి. ఇంకా బీచ్ వ్యూ అయితే రాలా, మీకు రాగానే చూపిస్తా, అదిరిపోద్ది అన్నారు చాలామంది. టాయిలెట్స్ ఎలా ఉన్నాయి? వెస్ట్రన్ స్టైల్ ఇచ్చేసారు. మెయిన్ వాటర్ వస్తున్నాయా రావట్లేదా? ఓకే, వాటర్ అయితే వస్తున్నాయి బాగా. అంత నీట్గా కూడా లేదండి, యావరేజ్గా ఉందని చెప్పుకోవచ్చు. ట్రైన్ కదిలిందా ఇంకంతే. రైల్వే పోలీసులు ఈ విధంగా ఉంటారు. హాయ్.
వచ్చేసామండి ఇంకా కొలంబోలోకి, సిటీ లిమిట్స్లోకి. ఇంకొక 5 కిలోమీటర్లలో ఫోర్ట్ రైల్వే స్టేషను. సముద్రం పక్క నుంచి వెళ్తుంది, మామూలుగా లేదు వ్యూ అయితే. ఇదిగోండి ఇటు మొత్తం సముద్రం కదా, అది పోర్ట్ ఏరియా. మరి ఇటు చూసుకుంటే ఇంకా సిటీ అయితే కనపడుద్ది. అన్నా కొలంబో, కొలంబో అంట. మా ఇంత బిల్డింగ్లు ఉన్నాయా, మొన్న వచ్చినప్పుడు చూడలేదే. డెవలపింగ్ కంట్రీ, బ్రిడ్జి కడుతున్నారు. ఇంకా మనం ఏంటంటే దగ్గరికి వచ్చేసాం కాబట్టి ఇంకా ఎంత 2 కిలోమీటర్లు సంథింగ్ ఉంది. బ్యాగ్ అవన్నీ కింద పెట్టేసుకొని రెడీగా ఉండాలండి. Welcome back to Colombo. మళ్ళీ వచ్చేసాం కొలంబో.
ఇప్పుడు స్టేషన్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు యథావిధిగా ఇక్కడ ప్రతి ఒక్కరి దగ్గర టికెట్లు అయితే చెక్ చేస్తారు. నిజంగా అది చాలా మంచి, చాలా మంచి పద్ధతి అండి. ఎందుకంటే భయం వేస్తుంది జనాలకి ఫస్ట్ ఇట్లా టికెట్ లేకుండా ప్రయాణం చేయాలంటే. దానివల్ల గవర్నమెంట్కి కూడా డబ్బులు కరెక్ట్గా వస్తాయి. మన సైడ్ కూడా ఇట్లాంటిది పెడితే చాలా బాగుండని నా అభిప్రాయం. ఏంటండి ఇప్పుడే దిగాము, ఎమ్మన్నే ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చారు అంతే. ఈ శ్రీలంకలో ఏదైనా అభివృద్ధి చెందిన ఊరుందంటే కనుక ఈ కొలంబోనే. వచ్చేదారిలో చూసాంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు, నిజంగా చాలా బాగుందండి. సముద్రం పక్క నుంచి train journey అంటే లైఫ్లో ఉంటుంది, ఇట్లా చేయాలరా చూడాలరా అని చెప్పి చేసాం, చూసాం, బాగుందండి. నేను ఎంజాయ్ చేసిందేమో కానీ మీకు చూపించడం మీదే ఫోకస్ చేసా ఎక్కువ. సో అందుకే మంచి మంచి లొకేషన్స్ కూడా క్యాప్చర్ చేసాం మనం. ఓ ఖచ్చితంగా చెప్పా కదా టికెట్లు అయితే చూపించాలి, సిస్టమ్ బాగుంది, చూపించేసాం. No sir, no no no, thank you sir, thank you, thank you. ఇప్పుడు ఈ దగ్గరలో మనం ఎక్కడైనా హాస్టల్ వెతికేసుకోవాలండి. ఎక్కడ ఏంటో కూడా తెలీదు, బట్ వెతకాలి. ఇప్పుడే ఆన్లైన్లో ఒక హాస్టల్ చూసా, $5 ఉంది, అంటే ఒక 430 సంథింగ్. అది ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంది. ఆన్లైన్లోనే 430 అట్లా చూపించిందంటే మనం అక్కడికి వెళ్తే ఒక 380 లేదా 400కైనా ఇస్తారు. నేను గూగుల్ మ్యాప్ ఫాలో అయ్యి వెళ్ళిపోతా. పేరు మంకీ హాస్టల్ అంట. నో షుగరా? ఇక్కడ ఒక లెమన్ జ్యూస్ అయితే చెప్పాను. Okay okay. ఏంటి నిమ్మకాయ ఎలా ఉంది రంగు? ఐస్
No sugar. Okay.
Yeah పుల్లంగా ఉంది, బట్ అయినా ఏదో ఒకటి.
మనం పెట్టేదాన్ని బట్టే వస్తుంది. అక్కడ చూడండి మంకీ హాస్టల్ అంటే అది ఓ పాడుబడిన బిల్డింగు, ఏంటో ఎక్కడుందని అర్థం కావట్లా. మంకీ హాస్టల్ ఇంత చెత్తగా ఉంది ఏంటి sir? Monkey hostel second floor. Okay sir, thank you. Lift కూడా లేదా? సెకండ్ ఫ్లోర్ 2 స్టేర్లు ఎక్కెళ్ళాలా? అమ్మా చూద్దాం రేట్ ఎంత కనుక్కొని దాన్ని బట్టి కంపేర్ చేసుకుందాం. మంకీ హాస్టల్ ఓపెన్లోనే ఉందా? Okay hello. 2 స్టేర్లు ఎక్కువ వచ్చి ఆయన ఎంత ఇక్కడ $8 చెప్తున్నాడండి. ఆన్లైన్లోనేమో $5 చూపిస్తుంది. సరే చూపిస్తుంది, బుక్ చేయమంటే బుక్ చేసుకో అన్నాడు. నేను ఆలోచిస్తుంది ఏంటంటే $5 ఇక్కడ పెడుతున్నాం, సో 2 స్టేర్లు పైకి ఎక్కి వెళ్ళాలి, దిగాలి. సో మనకు వర్కౌట్ అవ్వదులే, అంత పైన కూడా అంత బాగా హైజీన్గా లేదు. అందుకని చెప్పి ఇంతకుముందు ఎక్కడ సీలాన్ హాస్టల్లో స్టే చేశా కదా, అక్కడికి వెళ్దాం అనుకుంటున్నా. తెలిసిన చోటుకి వెళ్తే బెటరు. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు చూపిస్తుందండి ఆ సీలాన్ హాస్టల్. సో నేనేం చేశానంటే ఇక్కడ పిక్మీ యాప్లో, పిక్మీ యాప్ అని ఒకటి ఉందండి. ఈ పిక్మీ యాప్లో రైడ్ అయితే బుక్ చేస్తున్నాను. పిక్మీ యాప్లో రైడర్ యాక్సెప్ట్ చేశాడండి, సేమ్ మన ర్యాపిడో లాగే యాప్. సో ఎక్కడున్న డ్రైవర్ ఎక్కడున్నాడో కూడా లొకేషన్ చూపిస్తుంది మనకి. ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలి. అబ్బో చాలా దూరం, 6 నిమిషాలు పట్టిద్దంట రావడానికి. ఎస్టిమేషన్ టైం కూడా చూపిస్తుంది. వచ్చేసరి కొలంబోలో ఖచ్చితంగా హెల్మెట్ ఉండాలి. అమ్మా ఎక్కడ పట్టిద్దిరా బాబు. యా ఓకే బ్రదర్, 150 రూపాయలు అంటే చాలా తక్కువ అండి. ఇక్కడి నుంచి 4 కిలోమీటర్లు చూపిస్తుంది.
ఇది అమెరికా ఎంబసీ అండి. ఎక్కడికి వెళ్ళినా కానీ మంచిగా సెట్ చేసుకుంటారు వీళ్ళు. యా, వచ్చేసానండి సైలాన్ స్టేకి. నిజంగా బ్యాగ్తో కష్టమే కూర్చోవడం బండి మీద, చాలా లాగేసింది భుజం. మళ్ళీ ఎడికే వస్తానని అనుకోలే, వచ్చాను. బాగా గుర్తుపట్టాడు ఆయన. Oh hi sir. Yeah, I'm good sir. I forget my towel here last time.
Yeah. Your towel.
Yeah,
I sold it.
లక్కీగా డౌన్ బెడ్ అయితే దొరికిందండి. సో ఇంకా ఈ హాస్టల్ వచ్చేసి శ్రీలంకన్ రూపాయల్లో 2500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారండి. సో ఇండియన్ కరెన్సీలో స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఒక విధంగా మంచి స్టాండర్డ్స్. ఇంకా కొలంబో అనేది సిటీ కదా, ఇక్కడ కొంచెం రేట్లు ఎక్కువే ఉంటాయి. బట్ ఓకే, నెక్స్ట్ ఏ వీడియో చేయబోతున్నాను అనేది కొంచెం ఆలోచించాలండి. 2-3 అనుకున్నాను, ఒక మంచి వీడియో అయితే వస్తుంది. సో మీరందరూ కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతుంది ఎప్పటి నుంచో. ఇంకా ఎడిటింగ్లు గట్రా చేసుకోవాలి, ఫుడ్ ఏమైనా తినాలి. వచ్చాక కదా ఎలాగో హోటల్ మయూరాకి వెళ్ళి ఫుడ్ లాగిస్తే పోయిద్దాం, వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.